నిజానికి వీళ్ళందరిలోకి ఆయనదే చాలా పెద్ద పేపర్. అయితే ఆయన చాలా హంబుల్గా ఏం చెప్తున్నారంటే, నేను తయారు చేసిన paper it is not comprehensive అన్నారు. కారణం ఏమిటి అంటే, ఇంకొకళ్ళు రావాల్సి ఉన్నది మా సంస్థ తరఫున, చివరి నిమిషంలో నాకు తెలిసేటప్పటికి నేను ఈ పేపర్ తయారు చేశాను, ఇది అంత సమగ్రమైంది కాదు అని చెప్పారు ఆయన. ఆయన అనేది ఏమిటంటే, ఒకటి, బ్రాహ్మణవాదం భారతీయ సామాజిక రాజకీయ జీవితంలో ఇప్పుడు సంఘ పరివారంతోటే ప్రారంభం కాలేదు, గాంధీ నెహ్రూల కాలంలో కూడా దాని ఛాయలు మనకి కనపడతాయి. అది మొదటి అంశం. 2014 తర్వాత బ్రాహ్మణవాదం వేగాన్ని పుంజుకుంది. అంతకుముందు లేనిదేదో కొత్తగా రాలా సమాజంలోకి వేగాన్ని పుంజుకుంది. న్యాయ వ్యవస్థతో సహా అన్ని రంగాల్లోకి అది బలంగా ప్రవేశించింది. భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగంలో ఎన్ని బలహీనతలున్నా అది ఇప్పుడు ప్రమాదంలో పడింది. సమాజంలో ఈ రాజకీయ పార్టీల మధ్యన ఉండే అవకాశవాద సూత్రరాహిత్యమైనటువంటి కూటములే సంఘ పరివారాన్ని ఓడించడానికి ఏర్పడుతున్నాయి. వాటికి ఏమి ఒక ఐడియాలజికల్ బేస్ లేదు. ఇది సంఘ పరివారానికి వ్యతిరేకంగా రాజకీయాల్లోకి వచ్చి సంఘ పరివారాన్ని ఓడించాలనేటువంటి పార్టీలకి ఒక అవకాశవాద రాజీ అది. ఇలాంటి పార్లమెంటరీ పార్టీలు అవి అధికారంలో ఉండేటువంటి రాష్ట్రాలలో వాటి పరిపాలనలో కూడా మనకి sangh parivar ఛాయలు, ఫాసిస్ట్ ఛాయలు మనకు కనపడుతూనే ఉన్నాయి. తర్వాత సూపర్ స్ట్రక్చర్లో భావజాల ప్రచారానికి ఉండేటువంటి ప్రాధాన్యత ఏమిటో, ఆ ప్రాధాన్యత దృష్ట్యా భావజాల ప్రచారాన్ని ఎట్లా చేయాలో అనే దాంట్లో మనం sangh parivar నుంచి కమ్యూనిస్టులుగా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని అన్నారు రాహుల్. తర్వాత ఈ సంఘ పరివారికి సంబంధించినటువంటి పునాదులు వేదకాలంలో ఉన్నాయి. అక్కడి నుంచి అది తనను వ్యతిరేకించినటువంటి చార్వాకలు, లోకాయతులు వీళ్ళందరినీ కూడా భావజాల పరంగా వీలైతే అవకాశం వస్తే భౌతికంగా కూడా నిర్మూలించడం ద్వారా తమ వైదిక మతాన్ని వ్యాపింపజేశారు అంటూ అక్కడ ఒక మాట చెప్పారు ఆయన. ఏదో ఒక వేదంలో నుంచి చెప్పినట్లున్నారు ఆయన, నాకు అర్థం కాలేదు అది. బ్రాహ్మణుడు చాలా ప్రాచీన కాలంలో చనిపోయే ముందు తన వారసుడు ఉంటాడు కదా, ఆ వారసుడికి తన బౌ అండ్ యారో ఇస్తాడట, ఇచ్చేవాడట. ఇచ్చి దీని ద్వారానే మన సంపద అంతా పెరిగింది, మన ఆవుల సంపద కానీ, మన గ్రామాల సంపద కానీ, మన పొలం సంపద కానీ ఈ బౌ అండ్ యారో ద్వారానే పెరిగింది. కాబట్టి దీన్ని నా వారసత్వంగా నీకు ఇస్తున్నాను, దీని ద్వారా ఈ సంపదను ఇంకా ఎబ్బడి ముబ్బడి చేయమని బ్రాహ్మణుడు తన కొడుక్కి చెప్పాలి చనిపోయే సమయంలోనే ఒక దాంట్లో ఉన్నదట, దాన్ని చెప్పారు ఆయన.
బ్రాహ్మణవాదం దాని సహజ స్వభావమే అగ్రెసివ్గా ఉండటం. బ్రాహ్మణవాదం అనేది అణిగిమణిగి ఉండదు, దాని స్వభావానికి విరుద్ధం. అది చాలా దుందుడుకుతనంతో ఉంటుందని, అగ్రెసివ్గా ఉంటుందని. అదే సమయంలో ఎవరైతే లౌకిక పాలకులుగా ఉంటారో వాళ్ళు దేశీయ రాజులైనా బ్రిటిష్ పాలకులైనా ఆ మాస్టర్ యజమానుల పట్ల మళ్ళీ చాలా వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉండటం. రెండు లక్షణాలు ఉంటాయని చెప్తున్నారు ఆయన. ఒకటి అగ్రెసివ్గా ఉండటం, తనకంటే కింది వాళ్ళ పట్ల, పాలకుల పట్ల, రాజుల పట్ల లొంగిపోయి ఉండటం అనేది వాళ్ళ స్వభావం అని అన్నారు. మనల్ని ప్రజల్ని ఈ క్రతువుల పేరుతోటి, మిత్తు పేరుతోటి కట్టిపడేయటం అంతా కూడా ఆధిపత్యం కోసమే చెప్తూ ఏమన్నారంటే, పరిష్కారాల గురించి ఏమంటారంటే, కేవలం ప్రభుత్వాన్ని పడగొట్టడం ద్వారా sangh parivar భావజాలాన్ని మనం నాశనం చేయలేము. కాబట్టి బ్రాహ్మణీయ శక్తుల్ని ఒంటరి వాటిని చేయాలి మనం. భాజపాని కాదు, బ్రాహ్మణీయ శక్తుల్ని ఒంటరి వాళ్ళని చేయాలి. ఎంత ఒంటరి వాళ్ళని చేయాలని చెప్పారంటే ఆయన, మన ఇళ్ల నుంచి, మన కుటుంబ సభ్యుల నుంచి కూడా బ్రాహ్మణ భావజాల మూలాన్ని నిర్మూలించగలగాలి. అట్లా చేయటం ద్వారానే బ్రాహ్మణీయ భావజాలాన్ని ఊడగొట్టగలం. ఆయన ఎంత కసితో చెప్పారంటే ఆ విషయాన్ని, బ్రాహ్మణవాదాన్ని ఒంటరిదాన్ని చేసి తిరిగి మళ్ళీ బతికి బట్ట కట్టడానికి వీల్లేనంత లోతుగా భూమిని తవ్వి అక్కడ సమాధి చేయమన్నాడు ఆయన. అది మళ్ళీ తిరిగి తలకెత్తడానికి వీల్లేనంత లోతుగా భూమిని తవ్వి, మరి 6 అడుగులు అంటారో, 8 అడుగులు అంటారో, 10 అడుగులు అంటారో నాకు తెలియదు, ఆ లోతుల్లో పాతి పెట్టమన్నాడు బ్రాహ్మణీ భావజాలాన్ని. అయితే ఇదంతా చేయాలంటే ఒక విశాలమైన సాంస్కృతిక ఐక్యవేదిక నిర్మాణం కావాలి. ఈ సాంస్కృతిక ఐక్యవేదిక నిర్మాణం కావడానికి మనకు మార్గదర్శకంగా తీసుకోవాల్సింది మావో చెప్పినటువంటి ప్రజల మధ్య వైరుధ్యాలను ఎట్లా పరిష్కరించాలి. ప్రజల మధ్యన చాలా వైరుధ్యాలు, స్నేహ వైరుధ్యాలే, మిత్ర వైరుధ్యాలే కానీ శత్రు వైరుధ్యాలుగా చిత్రీకరించబడతాయని. ఆ శత్రు వైరుధ్యాలు కానటువంటి మిత్ర వైరుధ్యాల్ని మనం చక్కగా పరిష్కరించుకోవాలి. ముఖ్యంగా ప్రజల విశ్వాసాలు, నమ్మకాల మీద మనం గుడ్డిగా దాడి చేయొద్దు. అవి చాలా సున్నితమైనటువంటి విషయాలు. వాళ్ళని జాగ్రత్తగా డీల్ చేసి వాళ్ళలో కొత్త చైతన్యాన్ని రగిలించడం ద్వారానే బ్రాహ్మణీయ శక్తుల్ని పాతి పెట్టాలి అన్నారు. ఇది కామ్రేడ్ రావుల్ని చేసినటువంటి ప్రసంగానికి క్లుప్తమైనటువంటి అనువాదం. దీంతో ఈ సెషన్ కంప్లీట్ అయిపోయింది. Thank you all the comrades for attending.